రీసెంట్గా రిలీజ్ అయిన mathu vadalara 2 teaser full ఫన్ని generate చేస్తుంది. కోవిడ్ టైంలో వచ్చిన mathu vadalara సినిమాకు సీక్వెల్గా వస్తున్న ఈ పార్ట్ 2లో మళ్ళీ Sri Simha, Satya, Vennela Kishore వీళ్ళంతా కలిసి ఫన్ని జనరేట్ చేయనున్నారని అయితే టీజర్తో అర్థమవుతోంది. అయితే ఈ టీజర్లో వినిపించిన సందీప్ రెడ్డి వంగా ఇమిటేషన్ డైలాగ్, హేమా హేమిల్ లాంటి డైలాగ్స్ కాకుండా విజువల్గా కొన్ని డీటెయిల్స్ని చాలా ఫన్నీగా చూపించారు. టీజర్ను 0.25xలో చూస్తేనే వీటిని గమనించగలం, అంత షార్ప్ ఎడిటింగ్ ఉంది. అలాంటి కొన్ని ఫన్నీ డీటెయిల్స్ ఏంటో ఈ వీడియోలో చూసేద్దాం. టీజర్ ఫస్ట్ షాట్ ఇది ఉంటుంది. ఈ వీడియోను 10 మందికి షేర్ చేస్తే నీకు ఈరోజు 1 కేజీ గుడ్ లక్ వస్తుంది అబ్సల్యూట్లీ ఫ్రీగా అంట. జనరల్గా మనకి ఇలాంటి మెసేజ్లు వస్తూనే ఉంటాయిగా రియల్ లైఫ్లో, దాన్నే వాడేశారు. Next Vennela Kishore press meet ఇస్తూ ఉంటాడు. ఈ సినిమాలో ఆయన హీరో క్యారెక్టర్ ఏదో ప్లే చేస్తున్నారు. సో ప్రెస్ మీట్కి ముందు అప్పట్లో క్రిస్టియానో రొనాల్డో చేసిన ఓ పనిని ఇమిటేట్ చేశారు. రొనాల్డో అప్పట్లో తన ముందున్న కూల్ డ్రింక్స్ తీసేసి వాటర్ బాటిల్ తాగండి అని చూపిస్తారు. దీన్ని Vennela Kishore రివర్స్ చేశారన్నమాట. వాటర్ బాటిల్ తీసేసి కోక్ టిన్ పెట్టారు అక్కడ. ఈ షాట్ చూడండి, హోటల్ ఇది. సింహ, Satya నిలబడి ఉంటారు. కానీ ఈ హోటల్ పేరు అంతా స్పెల్లింగ్ మిస్టేక్సే ఉంటాయి. లేక్ వ్యూ లోడ్జ్ PSTD 2016 అని. జనరల్గా ESTD established అని ఉంటుంది. బహుశా అదే హోటల్లో గుండు సుదర్శన్తో యానిమల్ సినిమా స్పూఫ్ ఏదో చేయించినట్టున్నారు. రణబీర్ గెటప్తో కనిపిస్తున్నారు ఆయన. ఇది చూడండి, స్క్రీన్ మీద ఓ స్కానర్ వస్తుంది, దాని కింద భలే పాస్ చేసావు గురు అంట. ఫన్ కాకపోతే. Vennela Kishore హీరో అనుకున్నాం కదా, ఆయన పేరు యువ అనుకుంటా. యువ ఇన్ అండ్ యాజ్ మోరాన్ అంట. డైరెక్టర్ రితేష్ రాజా అని రాశారు. mathu vadalara 2 డైరెక్టర్ పేరు రితేష్ రాణా. మిగిలిన క్యాస్ట్ అండ్ క్రూ పేర్లు కూడా అంతే. ఏఆర్ రెహమాన్ని ఏఆర్ సోమయాజులు చేసినట్లున్నారు. ఫైట్ కూడా ఉన్నట్లుంది. అందరి జెర్సీ మీద మోరాన్ అని ఉంటుంది. ఈ యాక్సిడెంట్ విజువల్స్ని పాస్ చేస్తే పక్కనే వెన్నెల కిషోర్దే ఇంకో cinema poster, Mathu Vadalara 720 days single screen, directed by Litesh Lana, అంటే రితేష్ రానానే. ప్రొడ్యూసర్ స్ట్రాబెర్రీ అంట. Mathu Vadalara 2 production house Mythri movie maker CEO పేరు చెర్రీ. బహుశా ఇది ఆయన మీద ఫన్ ఏమో. అండ్ ఈ కార్ని he team అంతా చేస్ చేస్తూ ఉంటుంది. ఇంత పాష్ కార్ మీద నన్ను చూసి ఏడవకరా అని రాశారు. ఆటో కోట్స్ మీద సెటైర్. సునీల్ ఫ్రేమ్ వెనుక ఉన్న ఈ పదాలన్నీ ఆయన క్యారెక్టర్ను ఎస్టాబ్లిష్ చేసేలా ఉన్నాయి. అండ్ సింహ ఓ బ్యాగ్ కోసం పరిగెడుతూ ఉంటారు. మేబీ మనీ బ్యాగ్ అనుకుంటా. కొన్ని చోట్ల సత్యతో డీటెయిలింగ్ ఇచ్చారు దీని గురించి. మందు బాటిల్ బ్రాండు మనోరు మనూరే అంట. యాడిడాస్ బ్రాండ్ వాడే డబ్బులు లేవు కాబట్టి యేసుదాస్ అనే ఈ బ్రాండ్. ఇంకా ఫైనల్గా ఈ he team file పక్కనే ఓ స్కానర్ని పెట్టారు. బట్ దాని మీద scan me, you scam, we scam అని రాశారు. సర్లే చూద్దాంలే అని దాన్ని సరదాగా స్కాన్ చేసి చూసాం. ముదురు అని బ్రహ్మానందంది ఈ జిఫ్ పెట్టారు. Funny voice. Gundu Jeevan T shirt మీద hey handsome give me ransom అని రాశారు. అలా మొత్తం ఫ్రేమ్ టు ఫ్రేమ్ మైన్యూట్ డీటెయిలింగ్తో చాలా ఫన్ని క్రియేట్ చేయడానికి అయితే ట్రై చేశారు ఇంత చిన్న టీజర్లో. చూడాలి సినిమా mathu vadalara బజ్ని మళ్ళీ క్రియేట్ చేసి అందరినీ హాయిగా నవ్విస్తుందేమో.